టాలీవుడ్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. అల్లు అర్జున్ స్నేహితుడు, యంగ్ Producer Kedar Selagamshetty హఠాత్తుగా కన్నుమూశారు. ఈ వార్త ఒక్కసారిగా అందరినీ తీవ్ర విషాదంలో నెట్టింది. ఆయనకు అల్లు అర్జున్, బన్నీవాసు ఇద్దరు కూడా మంచి స్నేహితులు. విజయ్ దేవరకొండ తమ్ముడు ఆనంద్ దేవరకొండ హీరోగా వచ్చిన గమ్ గమ్ గణేష్ అనే చిత్రాన్ని కూడా నిర్మించారు ఇండస్ట్రీలో. అలాగే గెటప్ సీను హీరోగా రూపొందించిన రాజు యాదవ్ చిత్ర నిర్మాతల్లో ఒకరాయన. విజయ్ దేవరకొండతో ఓ భారీ సినిమా నిర్మించేందుకు దర్శకుడు సుకుమార్తో ఒప్పందం కూడా చేసుకున్నారు. మరి ఏమైందో కానీ ఆయన దుబాయ్లో కన్నుమూసినట్టు తెలుస్తోంది. ఆయన మరణానికి గల కారణాలు తెలియాల్సి ఉంది. అల్లు అర్జున్ అలాగే బన్నీవాసు ఇద్దరు కూడా ఆయనకు మంచి స్నేహితులు. ఎప్పటి నుంచో వీరు స్నేహితులుగా కొనసాగుతున్నారు. ఇండస్ట్రీలో పలు సినిమాలు తీయడానికి ఆయన ఎన్నో ప్రణాళికలు వేసుకున్నారు. అల్లు అర్జున్ అంటే ఆయనకు ఎంతో ప్రత్యేకమైన అభిమానం. బన్నీవాసు, అల్లు అర్జున్, కేదార్ ముగ్గురు కూడా మంచి స్నేహితులని టాలీవుడ్ ఇండస్ట్రీలో అందరూ కూడా చెబుతూ ఉంటారు. అల్లు అర్జున్ ఫంక్షన్లు, ఈవెంట్లు కూడా పలుసార్లు Kedar Selagamshetty హాజరయ్యారు. ఆయన మరణించారనే వార్త ఒక్కసారిగా ఆయన స్నేహితుల్ని, కుటుంబ సభ్యుల్ని తీవ్ర విషాదంలో నెట్టింది. టాలీవుడ్ ఇండస్ట్రీలో ఒక పెద్ద ప్రొడ్యూసర్గా ఆయన పేరు నిలబెట్టుకోవాలనుకున్నారు. పలు ప్రాజెక్టులకు సంబంధించి కథలు కూడా ఇటీవల వింటూ ఉన్నారు. అంతేకాకుండా పాన్ ఇండియా రేంజ్లో పలు సినిమాలు టాలీవుడ్లో చేయాలని ఆయన ఎన్నో ప్రణాళికలు వేసుకున్నారు. అలాంటి ప్రణాళికల్లో భాగంగా సుకుమార్తో ఓ మంచి పెద్ద సినిమా చేయడానికి ప్రణాళికలు కూడా వేసుకున్నారు. ఇప్పటికే స్టోరీ వర్క్ కూడా పూర్తయినట్టు వార్తలైతే వినిపించాయి. ఇలాంటి సమయంలో కేదార్ మరణించారనే వార్త ఒక్కసారిగా అందరినీ తీవ్ర విషాదంలో నెట్టింది. చిన్న వయసులోనే సెలగంశెట్టి మరణించారు. ఆయన మరణ వార్తతో తెలుగు చిత్రసీమలో తీవ్ర విషాదం నెలకొంది. బన్నీవాసు, విజయ్ దేవరకొండలకు కూడా Kedar Selagamshetty స్నేహితుడు. కేదార్ హఠాన్ మరణం సినీ పరిశ్రమ దిగ్భ్రాంతికి గురిచేసింది. టాలీవుడ్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. అల్లు అర్జున్ స్నేహితుడు, యంగ్ Producer Kedar Selagamshetty హఠాత్తుగా కన్నుమూశారు. ఈ వార్త ఒక్కసారిగా అందరినీ తీవ్ర విషాదంలో నెట్టింది. ఆయనకు అల్లు అర్జున్, బన్నీవాసు ఇద్దరు కూడా మంచి స్నేహితులు. విజయ్ దేవరకొండ తమ్ముడు ఆనంద్ దేవరకొండ హీరోగా వచ్చిన గమ్ గమ్ గణేష్ అనే చిత్రాన్ని కూడా నిర్మించారు ఇండస్ట్రీలో. అలాగే గెటప్ సీను హీరోగా రూపొందించిన రాజు యాదవ్ చిత్ర నిర్మాతల్లో ఒకరాయన. విజయ్ దేవరకొండతో ఓ భారీ సినిమా నిర్మించేందుకు దర్శకుడు సుకుమార్తో ఒప్పందం కూడా చేసుకున్నారు. మరి ఏమైందో కానీ ఆయన దుబాయ్లో కన్నుమూసినట్టు తెలుస్తోంది. ఆయన మరణానికి గల కారణాలు తెలియాల్సి ఉంది. అల్లు అర్జున్ అలాగే బన్నీవాసు ఇద్దరు కూడా ఆయనకు మంచి స్నేహితులు. ఎప్పటి నుంచో వీరు స్నేహితులుగా కొనసాగుతున్నారు. ఇండస్ట్రీలో పలు సినిమాలు తీయడానికి ఆయన ఎన్నో ప్రణాళికలు వేసుకున్నారు. అల్లు అర్జున్ అంటే ఆయనకు ఎంతో ప్రత్యేకమైన అభిమానం. బన్నీవాసు, అల్లు అర్జున్, కేదార్ ముగ్గురు కూడా మంచి స్నేహితులని టాలీవుడ్ ఇండస్ట్రీలో అందరూ కూడా చెబుతూ ఉంటారు. అల్లు అర్జున్ ఫంక్షన్లు, ఈవెంట్లు కూడా పలుసార్లు Kedar Selagamshetty హాజరయ్యారు. ఆయన మరణించారనే వార్త ఒక్కసారిగా ఆయన స్నేహితుల్ని, కుటుంబ సభ్యుల్ని తీవ్ర విషాదంలో నెట్టింది. టాలీవుడ్ ఇండస్ట్రీలో ఒక పెద్ద ప్రొడ్యూసర్గా ఆయన పేరు నిలబెట్టుకోవాలనుకున్నారు. పలు ప్రాజెక్టులకు సంబంధించి కథలు కూడా ఇటీవల వింటూ ఉన్నారు. అంతేకాకుండా పాన్ ఇండియా రేంజ్లో పలు సినిమాలు టాలీవుడ్లో చేయాలని ఆయన ఎన్నో ప్రణాళికలు వేసుకున్నారు. అలాంటి ప్రణాళికల్లో భాగంగా సుకుమార్తో ఓ మంచి పెద్ద సినిమా చేయడానికి ప్రణాళికలు కూడా వేసుకున్నారు. ఇప్పటికే స్టోరీ వర్క్ కూడా పూర్తయినట్టు వార్తలైతే వినిపించాయి. ఇలాంటి సమయంలో కేదార్ మరణించారనే వార్త ఒక్కసారిగా అందరినీ తీవ్ర విషాదంలో నెట్టింది. చిన్న వయసులోనే సెలగంశెట్టి మరణించారు. ఆయన మరణ వార్తతో తెలుగు చిత్రసీమలో తీవ్ర విషాదం నెలకొంది. బన్నీవాసు, విజయ్ దేవరకొండలకు కూడా Kedar Selagamshetty స్నేహితుడు. కేదార్ హఠాన్ మరణం సినీ పరిశ్రమ దిగ్భ్రాంతికి గురిచేసింది.